కార్పొరేషన్ చైర్మన్ చేశారు. చేసి ఏం పని చేశారు అని అడుగుతున్నాను. ఇక్కడ కాపులకి ఆయన ఐదేళ్ల కాలంలో ఏం పాటు పడ్డారో అని చెప్పి అడుగుతున్నాను. కాపు కార్పొరేషన్ పేరుతో ఒక్క లోన్లు ఇచ్చారా అని అడుగుతున్నాను నేను. అదే విధంగా చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ హయాంలో విదేశీ విద్య ద్వారా ఎంతో మంది పేద కాపు విద్యార్థులను విదేశాలు పంపించి వేల మంది అటువంటి ఆర్థిక పరంగా ప్రభుత్వం సపోర్ట్ ఉండి ఆ కాపులందరినీ కూడా అభివృద్ధి చేసింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ. కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒక్కనన్నా కాపు కార్పొరేషన్ నుంచి కానీ వైసీపీ ప్రభుత్వం ద్వారా కానీ ఒక్క కాపు నిరుద్యోగుని కానీ లేదా ఒక కాపు విద్యార్థిని కానీ మీరు ఎప్పుడైనా విదేశాలు పంపించి ఆ విద్యకు తోడ్పాటు ఇచ్చారా అని చెప్పి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. అలాగే కాపు కార్పొరేషన్ తరఫున మీరు సొంతంగా ఆడిట్ పెట్టి దాని యొక్క వివరాలన్నీ కూడా తెలియజేస్తానని పలుమార్లు ప్రెస్ మీట్ లో చెప్పారు. కానీ ఎక్కడైనా మీకు ఆ యొక్క వివరాలు ఎక్కడైనా తెలియజేశారా? కాపు కార్పొరేషన్ ద్వారా కాపులకి ఏమన్నా ఉద్ధరించారా? అసలు కాపులకి ఎప్పుడైనా మీరు సహాయంగా నిలబడ్డారా? అసలు మీరు ఏ కులానికైనా సహాయంగా నిలబడ్డారా? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదే విధంగా చూస్తే వరదలు వచ్చి పి గన్నవరంలో ఆ ఏరియా ప్రాంతం అంతా కూడా కోనసీమ మునిగిపోయినప్పుడు అక్కడ యొక్క పరిస్థితుల్ని దృష్ట్యా జనసేన మా జనసేన పార్టీ నుంచి వీర మహిళలు రాష్ట్ర కార్యదర్శులు గంటా స్వరూప గారు, నాగమానస గారు, ప్రియా సౌజన్య గారు ఆ రోజున ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే కాపు మహిళలు కాపు మహిళలు కుటుంబీలు ఆ గృహిణులు అలాంటి వారు అక్కడ సమస్యలు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటాం, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళ రిప్రజెంటేషన్ పట్టుకెళ్తే మీరు వాడిన భాష మరోసారి గుర్తు చేసుకోండి. కాపు మహిళలపై మీరు వాడిన భాష మరోసారి మీరు గుర్తు చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ రోజు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లో మాట్లాడారు ఆ మహిళల్ని. మీరు ఒక్కసారి యూట్యూబ్ లో కూడా ఇప్పటికే ఉన్నాయి, గంటా స్వరూప గారిని, నాగమానస గారిని, ప్రియా సౌజన్య గారిని, అక్కడున్న మిగిలిన వీర మహిళల్ని, వాళ్ళందరూ కూడా కాపు వీర మహిళలు. మహిళల పట్ల మీకు ఏమాత్రం గౌరవం ఉంది, కాపుల పట్ల ఏమాత్రం గౌరవం ఉందో ఒక్కసారి ఆ రోజు జరిగిన సంఘటన మళ్ళీ మరొకసారి చూసుకుని ఆత్మ పరిశీలన చేసుకోమని మీకు చెప్తున్నాం. అలాగే చూస్తే మీ పక్క కాన్స్టిట్యున్సీలో ఉండేవాడు, అలాగే మీ సహచర మిత్రుడు, మీరు భుజాలు ఎక్కించుకున్న వ్యక్తి, మీరు భుజాలు ఎక్కించుకుని మోసుకుని మీరు నామినేషన్ వేయడానికి తీసుకెళ్లిన వ్యక్తి ఒక వ్యక్తిని దళితులను చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు మీరు ఏం మాట్లాడారని మిమ్మల్ని ఒకసారి అడుగుతున్నాను.
మీరు భుజాలు మోసుకున్న వ్యక్తి భుజాలను ఎత్తుకుని పెంచే పెంచినట్టుగా అతను తీసుకుని వెళ్ళి ఎమ్మెల్సీ నామినేషన్ వేయించారు. ఎప్పుడు చూసినా ఆయనతో పాటు కలిసి జీవించేవారు, ఎక్కడ చూసినా ఇద్దరు కలిసి తిరిగేవారు. ఒక దళితుడిని అన్యాయంగా చంపేసి డోర్ డెలివరీ చేస్తే కూడా ఒక్కరోజు మీరు వైసీపీ నాయకులు మాట్లాడారా? దాని మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. అలాగే మరొక దళితుడిని ఇదే నియోజకవర్గంలో మనం ఆ రోజున మీరు శిరోమండలం చేశారు. శిరోమండలం చేస్తే అతని పట్ల మీరు తీసుకున్న బాధ్యత ఏంటి? ఆ శిరోమండలం పట్ల తీసుకున్న మీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటి? ఈ రోజు కూడా దోషులు బ్రహ్మాండంగా బయట తిరుగుతున్నారు. మీరు రాజీ చేయడానికి తిరిగినటువంటి ఆలోచనని ఒక దళితుడికి న్యాయం చేయడానికి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఏ కులానికి చేశారు మీరు? అదే విధంగా చూస్తే ఒక ఇరిగేషన్ అధికారిని తప్పుడు బిల్లులపై, తప్పుడు ఎం తప్పుడు బుక్కులపై ఏదైతే ఉందో ఆ ఎం బుక్కుల మీద సంతకం చేయక మీరు ఆ రోజుని అతనిపై దాడి చేసి భయానికంగా అతను పెట్టిన ఇబ్బందులు చెయ్యకూడా చేసుకున్నారు అని చాలా మీడియాల్లో వచ్చినాయి. మరి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందో, మీ రౌడీయిజం లాగే మీ యొక్క మీరు చేసే అసాంఘిక కార్యక్రమాలు, మీరు చేసే హత్యలు పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించొద్దని మరొకసారి మీకు పత్రికా ముఖంగా మీకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అన్ని కులాల్ని కలుపుతూ, అన్ని యొక్క మనుషుల్ని, అన్ని కేటగిరీల్ని కలుపుకుంటూ, ఏ కుల వివక్ష లేకుండా అన్ని కులాలు కలిపే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు రాజకీయం చేస్తున్నారు. పేదవాడి కంటి కన్నీరు తుడవడానికే రాజకీయం చేస్తున్నారు. మధ్యతరగతి కుటుంబీకులందరినీ కూడా ఒక గౌరవప్రదంగా మంచిగా అభివృద్ధి చేయాలన్న తపనతో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వాళ్ళ మీద మీరు మాట్లాడి మీరు పేరు పెంచుకోవాలని, మీరు ఫేమ్ అవడం కోసం పవన్ కళ్యాణ్ గారు వాడుకుంటే మాత్రం జన సైనికులు క్షమించరు, అలాగే ప్రజలు కూడా క్షమించరు. ప్రజలందరూ చూస్తున్నారు. ఒక ధర్మ పరిపాలనకి, ఒక మంచి పాలన అందించడం కోసం, అందరినీ అభివృద్ధి చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తున్న విషయం యావత్ భారతదేశం అంతా కూడా చూస్తా ఉంది. ముఖ్యంగా ఆంధ్రులందరూ సంతోషిస్తున్నారు. అలాంటి వారికి ఏ మూల ఏం జరిగినా మీరు వారిపై ఆపాదించి మీరు పార్టీ పరంగా పేరు పెంచుకోవడం కోసమో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని మేము టార్గెట్ చేయగలిగామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం కోసం చేస్తే మీ జీవితం ఇప్పటికే ప్రజలన్నీ కూడా అన్ని ఓడపీకి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇంకా దిగజారిపోవద్దని మరొకసారి పత్రిక ముఖంగా మీకు మరొకసారి హెచ్చరిస్తున్నాను. అలాగే చూస్తే మీరు వెళ్ళి పరామర్శించవచ్చు.
ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయచ్చు, ఆ కుటుంబానికి అండగా ఉండొచ్చు. కానీ మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఆపడం అనేది సూర్యుడికి చెయ్యి పెట్టి అడ్డు పెడితే మీరు ఆపుదాం అనుకుంటారేమో, సూర్యుడు మాత్రం ఆగడు. అలాంటి వాడు పవన్ కళ్యాణ్ గారు, గుర్తు పెట్టుకోండి. అలాగే ఆకాశం వైపు చూసి ఉమ్ముస్తే ఆ ఉమ్ము మీ ముఖం మీద పడుతుంది, మరోసారి గుర్తించుకోండి. మీరు ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ ఏ రాజకీయం చేయాలన్నా మిమ్మల్ని ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. ఆ నమ్మే పరిస్థితి లేక మీరు ఎక్కడెక్కడో దూరంగా ఉన్న జిల్లాలు చేస్తున్నారు. మీ అధినాయకుడి దగ్గర గొప్పలు పొందడానికో, లేకపోతే దేశంలోనే అతి గొప్ప పేరుగాంచినటువంటి ప్రధానితో కూడా గౌరవప్రదంగా ఒక తుఫాన్ లాంటి వాడు పవన్ కళ్యాణ్ అనే మాటని ప్రధానితో కూడా ఆయన గౌరవించబడ్డ వ్యక్తి మీద కానీ మీరు ఇలాంటి రూమర్ సృష్టిస్తే మీరు ఫేమ్ అవుతారు అనుకుంటున్నారేమో, ఇంకా మీ జీవితం ఇంకా వెనక్కి వెళ్ళిపోద్ది. ఓ పదేళ్ళ తర్వాత పదిహేను ఏళ్ళ తర్వాత వచ్చే అవకాశాలు కూడా కోల్పోతారని చెప్పి జక్కంపూడి రాజా గారు మీకు మరోసారి తెలియజేస్తున్నాం. అలాగే చూస్తే ఈ యొక్క కాపుల మధ్య మీరు ప్రతిసారి కూడా ఏదో ఒక రకమైన విడదీసే విధంగా మీరు రాజకీయాలు చేస్తున్నారు. ఎక్కడ కూడా రాజానగరంలోనే అనుకుంటే జిల్లాలో చేస్తున్నారు, జిల్లాలో అనుకుంటే తూర్పుగోదావరి జిల్లా దాటి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మీరు వెళ్తున్నారు. కాపులు ఎప్పటికీ విడిపోరు. ఎందుకంటే కాపుల్లో ఇప్పుడు మంచి ఐక్యత ఉంది. కాపులకి వైసీపీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఆ రోజు పూర్తి స్థాయిలో అణగదొక్కినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పి అందరికీ తెలుసు. ఆయన మీ కళ్ళబొల్లి మాటలు నమ్మడానికి ఇక్కడ కాపులు లేరు, ఆశేష ప్రజానీకం కూడా ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేదు. కాబట్టి మీరు కాస్త మిమ్మల్ని సరి చేసుకుని మీ యొక్క క్యారెక్టర్ మార్చుకుని ఒక పద్ధతి ప్రకారం మీరు ఉంటే బాగుంటుంది. రాజకీయం అనేది రాజకీయంగానే చేయాలి తప్ప కుట్రలో కుతంత్రాలు ఎకమైనా మానుకోమని మీకు ఒకసారి మరోసారి గుర్తు చేస్తున్నాం. అదే విధంగా చూస్తే నరేంద్ర గారు నరేంద్ర గారు చూస్తే వంగవీటి రంగా గారు.